వంచన తండ్రి, నీ జ్యోతి కులము తండ్రి, తొడగొట్టిన చెల్లెల కనబడతలేను, కళ్ళ బిడ్డోల కనబడతలేనా? ఎల్ల పాప గారి దేవుడు తండ్రి, నన్ను వర్గబొమ్మని ఆ పగ్గ వెళ్తున్నావా అయ్యా తండ్రి? నా ఏమి రాతలాయర్రా దేవుడు.
భూతం లక్ష్మీనారాయణ కొడుకు, భూతం లక్ష్మీనారాయణ కొడుకు.
అందుకే అంటారమ్మా, చనిపోయే వారికి కళ్ళ యమధర్మరాజు కనబడతాడట, అడవి లోపల గుడ్ల గూబకే యమధర్మరాజు కనబడతాడట, సంఘ లోపల సంటి పిల్లకే యమధర్మరాజు కనబడతాడట, ఊరి లోపల ఊర కుక్కకే యమధర్మరాజు కనబడ్డట్టు కన తల్లి వర్ధ సుందరి దేవికి యమధర్మరాజు కలల్లో కనబడుతున్నాడు. బడి లోపల పిల్లలు ఉంటేనే బడికి శృంగారం అంటారమ్మా, గుడి లోపల దేవుడు ఉంటే గుడికి శృంగారం అంటారు, ఇంటి లోపల ఇద్దరు అలముగలుంటే ఇల్లుకే శృంగారం గాని ఇయ్యల్లా బిడ్డల వాసిపోతున్నా, కొడుకుల వాసిపోతున్నా, నేను కోడళ్ళ వాసిపోతున్నా అని అయినా పర్వాలేదు యమధర్మరాజు. అరగంట ఆఖరికి నా ప్రాణం పోతున్నది, అరగంట సెలవు పెట్టినట్టుంటే అరగంట లోపల నా బిడ్డను తీసి నా కొడుకుల కోడళ్ళ చేతులు పెట్టేస్తాను యమధర్మరాజు పాదాలు పట్టుకున్నది. అర్ధగంట భూలోకం లోపల ఉన్నట్టున్న భూలోకం అంతా బొగ్గులకే సముద్రం అవుతున్న మన గంట కాదు ఐదు నిమిషాలు సెలవు ఏనాడు పెడుతున్నా.
హలో, మధుగాని ఆగం చేస్తాండు, కొంచెంసేపు రాండి కిందికి.
ఐదు నిమిషాల సెలవు లోపల నీ బిడ్డల వారి చేతులు పెట్టేస్తావు ఎవరా నియమ మగ్గమేయగానే ఆ యొక్క యమధర్మరాజు బంగారు బల్లి రూపంలో ధర్మరాజు ఉత్తరాశ కూర్చొని చూస్తుంటే తల్లికి అగలుపులైతున్నాయి కానీ అమ్మా తల్లికి వచ్చే జీవనాలు కాబట్టేనా ఓ యమలారా, చిన్న చిన్న మొగ్గలారా తిరుమల్లే జాజి, చిన్నబోయి కన్నా తల్లే మరమల్లే జాజి,
సంగతి రమ్మంటున్నా, కొంచెంసేపు రాండి.
చిన్న చిన్న మొక్కల్లారా సిరిమల్లె జాజి, సిరిమయ్య కన్నా తల్లి మరుమల్లె జాజి,
తల్లి కన్న బిడ్డ నెత్తుకున్నదా బిడ్డలారే అమ్మాయి బిడ్డ నాదే ప్రాణం వెళ్ళి ఆ పోతదమ్మా, నాదే జీవనం వెళ్ళి ఆ పోతదమ్మా, నేను వెళ్ళిపోయినా తెల్లవారిలా నీకు మాడకు తీరెత్త కాదురా, నీకు మాడకు వారంట వాడరా, నీకు పాలకు తీరెత్త కాదురా, నీకు పాలు వారిద్దరు బిడ్డో, నీకు జోలు ఎవరు వాడుతారురా, నీకు లాల ఎవరు ఒక్కరు బిడ్డో,
సిరిమల్లె జాజి, మరుమల్లె జాజి, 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 సిరిమల్లె జాజి,
నీకు వెళ్ళిపోయే కాలం వచ్చనా
మరుమల్లె జాజి.
ఓ బిడ్డలాల తల్లి లేని బిడ్డలు తంగెళ్ళ పాలంటారేవా ఓ బిడ్డో
సిరిసిల్ల మంగళార సిరిమల్లె జాజి నిజమైన కన్నా తల్లి మరుమల్లె జాజి.
ఓ బిడ్డ, తల్లి లేని బిడ్డల దగ్గర బాలంటారు బిడ్డ, అమ్మ లేని బిడ్డల గల్ల బాలంటారు. తల్లి చస్తే కడుపు పెడుతుంది అంటారు బిడ్డ, తన వాత గొప్ప పెడుతుంది అంటారే. ఆపద చిన్నాడు అవ్వ కావాలంటారు బిడ్డ, బాధల చిన్నాడు బాపు గుర్తుకత్తదే నా బిడ్డ. నేను అది వెళ్ళిపోయినా తెల్లవారి కోమటింటి పొన్న కాదురా,
సిరిమల్లె జాజి మరుమల్లె జాజి
ఓ కోతి పిల్ల సందము నానా.
సిరిమల్లె జాజి
అయ్యో బ్రాహ్మణింటి పొన్న కాదురా, అయ్యో బాతు పిల్ల సందము నానా.
సిరిమల్లె జాజి మరుమల్లె జాజి
అయ్యో కుల పిల్ల పొన్న కాదురా, బిడ్డ కుక్క పిల్ల సందమోలే బిడ్డ నువ్వు తిరిగే కాలం అంతనా.
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి మరుమల్లె జాజి.
ఓ కన్న బిడ్డ, ఏ చెట్టుకెళ్తావు బిడ్డ, ఏ గుట్టకెళ్తావు బిడ్డ అని ఆ బిడ్డను ఏనాడు ముఖం చూస్తుంది. ఓ బిడ్డ, ఎలా కన్న తల్లి పేరు పెట్టే ఎర్రబాబులు వెళ్తారంటారు బిడ్డ. నేను ఇరవై ఒక్క రోజు దాకా బతుకుంటే నీకు ఇంపైన పేరు పెడుతు కానీ ఇలా నా ప్రాణం పోతున్నదా అని ఆ కన్న బిడ్డ ముఖము కన్న తల్లి చూస్తున్నది అవ్వ.
హలో. ఉమ్, కొంతసేపు రావు కదా ఇక్కడికి.
ఆ భర్త ముఖము చూస్తున్నది నాదా, ఇలా నా ప్రాణం వెళ్ళిపోతున్నది నాదా, నా జీవనం వెళ్ళిపోతున్నది.
రా. ఉమ్, రా.
సాదుకుంటే పుణ్యము మనకొక్క బిడ్డ ఉన్నది, సంపుకుంటే పాపం. ఎడమ చేత కొట్టబోకు, ఎంగిలి నోట తిట్టబోకు తండ్రి. మారులక్క మాడి మన వల్ల బిడ్డలు చేయబోకు. ఒకవేళ మారు లెక్క మాడి మన వల్ల బిడ్డలు చేస్తే సచ్చిందాని బిడ్డలు నాదా, వచ్చిందాని కాళ్ళ కింద అంటారేమయ్యా. ఆ కన్న బిడ్డను తీసి భర్త చేతిలో పెట్టబోతున్నది. కానీ తల్లికి ఒక్క అనుమానం వచ్చింది, ఇలా నేను పేరు పెట్టకపోతే నా బిడ్డను కనికాకుల పాలు చేసినట్టు అవుతుంది కావచ్చునా అని. ఓ బిడ్డ, నా సకల కట్టానికి నా గర్భానికి వచ్చినవే బిడ్డ అని అయ్యా సంధ్యారాణి అని ఆ పేరు కూడా పెట్టేనా. అయ్యా సరోజన రానా ఆ పేరు కూడా పెట్టేనా. ఆ సరోజనమ్మ అని పేరు పెట్టింది. ఆ భర్త చేతిలో పెట్టి భర్త కంటే భర్త పాదాల కడగలిగిన వికట తల్లి ఏకా తల్లి ప్రాణం పోయినా. మరి ముత్తైద సావంటారట. ముత్తైద సావంటే ముగ్గురు ముత్తైదులు ఎంబడి ఉంటారు. పసుపు అంటే పార్వతీదేవి, కుంకుమ అంటే లక్ష్మీదేవి, బియ్యం అంటే సరస్వతి దేవి.
ఉమ్.
అవి మూడు గత్తలే తలవాల బియ్యం, అవి మూడు గత్తలే ఉడకంగా ఒడివాల బియ్యం, అవి మూడు గత్తలే సత్తినాడు ఇప్పుడు గల్ల బియ్యం అమ్మ.
నేను నిన్ను రమ్మనలే, ఆయన రమ్మంటే నేను
ఆ కన్న తల్లి అయినా కానీ ముత్తైద సావైనా విల విల కొట్టుకొని భర్త పాదాల కాడ ప్రాణం విడిచింది.
ఈడ కూర్చొని పట్టుకో, కొంచెంసేపు అయిపోయారు.
రామ రామ.
అమ్మవారు వరద సుందరదేవి విలవిల కొట్టుకోని భర్త పదాల కాడ ఓనాదా నాదా వరద రాజా నా ప్రాణం పోతుంది నాదా, మన బిడ్డ పైన నాదో ఏడుగురు కొడుకుల తోడ పుట్టింది నాదా, మన బిడ్డ సరోజన నాదని కన్న బిడ్డ పేరు వాడి సరోజన దేవాని బిడ్డ పేరు పెట్టి భర్త చేతి లోపల కన్న బిడ్డను పెట్టి అవలార విలవీల కొట్టుకొని ఆ తల్లి వరద సుందరదేవి ప్రాణం వెళ్ళిపోయింది అవలారా.
కూర్చోండివా. బాత్రూమ్ వస్తుంది నాకు.
ఓ బాబా వరద సుందరదేవి ఏడుగురు కొడుకు తోడ బావా ఒక్కగా ఒక్క బిడ్డ బలము కావాలా అని బాబో కోటి నోవుల్లో కొల్లారు బల్లగట్టి ముక్కరాల దేవుల కళ్ళ మొక్కి బాబా కొడుకు తోడ బిడ్డను కనుక్కోని బాబా బావని పాలన తీసుకుంటే భార్య అని బాబా వరద సుందరదేవి చిన్ననాడు మన చిలకరాల జంటనే బాబా పడుతున్నాడు మన పాయిరా జంట బాబా జంట వాసి వెళ్ళిపోతే బాబా అని ఓ బాబా వరద సుందరదేవి అందుకే అంటారు బాబో ఏ కళ్ళ బిడ్డలకైనా ఏనుగంత తండ్రి పోయే గల గుల్లంత తల్లి ఉన్నట్టుంటే కోమడంటే కొట్టాలను బ్రాహ్మణంటే సర్వలు దోమే కలగుల్ల కళ్ళ బిడ్డలు దాదుకుంటున్నాట వరారా.
హలో బాత్రూమ్ వస్తుంది, పిచ్చకుంటుంది. పట్టుకోరా, చేతి పడింది.
బామా వర్ర సుందరదేవి ఇద్దరి పిల్లగల్ల కాక కళ్ళ బిడ్డ సరోజన అమ్మదీసి నా చేతులు లోపల పెట్టి పాలన తీసుకుంటే బాబా అని భార్య శివ మీద వాడి కలకల కలకల కంట నీరు ఎత్తులు వరదరాజు. అరే గానాడు వరదరాజు భార్య శివ మీద వాడి కలకల కలకల కన్నీరు తీస్తుండవరా. అరే రాజాకు రాజందరూ ఏరవస్తున్నారే. రాజాకు రాజందరూ ఏరవత్త వరకు ఏడుగురు కొడుకుల వరారా. పెద్ద కొడుకు బాలాపరెడ్డి, పెద్ద కొడుకు దుర్గావాతి, చిన్న కొడుకు లీలసేన మహారాజు, చిన్న కొడుకు లీలవాతి దేవైనా. ఏడుగురు కొడుకులు ఏరవచ్చే వరకల్లా కథల్ని వరదరాజు ఓ కొడక బాలాపరెడ్డి కొడక నా పానం కూడా పోయేటట్టుందిరా కొడుకు, నాకు ఏడుగురు కొడుకు అనే కొడక ఏడుగురు కొడుకు తోడే కొడుకు కారు ఇళ్ళ కావాలా అని ముఖరాల దేవుడి కల్లా మొక్కి మీ అవ్వ వరద సుందరదేవి మీ తోడే చెల్లెని అని కలి భూమిని చేసి మీ అవ్వ ప్రాణం వెళ్ళిపోయిందిరా కొడక, నా ప్రాణం కూడా వెళ్ళిపోతుంది కొడక బాలాపరెడ్డి అని ఇక్కడ తల్లి వరదరాజు అవ్వాలారో కళ్ళ బిడ్డ సరదనమ్మనేసి పెద్ద కొడుకు బాలాపరెడ్డి చేతులు పెట్టి పెద్ద కొడుకు దుర్గవాది చేతులు లోపల పెట్టి ఓ కొడక బాలాపరెడ్డి కొడలా దుర్గవాది సాదుకున్న మీరేరా కొడక, సంపుకున్న మీరే కొడుకు, సాదుకుంటే పుణ్యం నా కొడక, సంపుకుంటే పాపమురయ్యా కొడక, మీ ఇంటి ఆడి వెళ్ళరా కొడక, రేపు రేపటి కల్లా కొడుకు మీకు రాఖీలు కట్టే ఆడివిల్ల కొత్త ఇల్లు కట్టుకున్నా మీకు రాడు పెట్ట ఆడివిల్ల కడప పెట్టే ఆడివిల్లరా కొడక, తొంభై ఆవిడ పోయినా కానీ కొడుకు తోడ పుట్టిన తోడు దొరకది కొడక బాలాపరెడ్డి, ఇక మేము పోతున్నాం కొడక, మీ ఆడవిల్ల పైన మీ చెల్లె పైన కొడక అని కళ్ళ కొడకలు ఏడుగురు కొడుకులు ఏడుగురు కోడళ్ళు కలతల్లి దండం పెట్టిన రండమ్మా కోడళ్ళారా, నాకు బామ్మర్ది బిడ్డలే కోడళ్ళారా, ఏనాడు కోడళ్ళారు చూడలే కళ్ళ బిడ్డలో చూసుకున్న కోడళ్ళారా, నా బిడ్డ పైలము సాదుకున్న మీరే సంపుకున్న మీరే అని కళ్ళ బిడ్డ తీసి ఏడుగురు కొడుకుల చేతుల లోపల కూడళ్ళ చేతులు లోపల పెట్టి అక్కన తండ్రి వరదరాజు వరాలా కొడుకుల చేతులు లోపల పెట్టి వీల కొట్టుకుని కన తండ్రి ప్రాణం వెళ్ళి పోంగనే పెద్ద కొడుకు బాణాపరెడ్డి ఏడుగురు కొడుకులు అవ్వరాలా.
Hello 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 హలో
ఓ నానా వరదరాజు, ఓ తల్లి వరద సుందరి దేవి, అవ్వ మమ్మల గల్లవు గానే అవ్వ మా రాధా పోతి బాబు, మా తోడ చెల్లెలు కావా చెల్ల కావాలని మొక్కరాని దేవుడి కళ్ళ మొక్కి మా తోడ చెల్లని గాని అవని పాలం తీసుకుంటే అరే అవ్వా, అవ రేపు రేపటి కల్లా మా చెల్లె ఆడి వీళ్ళనే అవ్వా, మా చెల్లెకు పాల కుదిరేస్తే పాలవలు పట్టాల, మాడ కుదిరేసింది మార్కెట్ తెలవాలి అవ్వా.
హలో హలో మామ హలో హలో.
అందుకే అంటారు వరాలా, అల్లి పూలు రెండైనా అర్థాలు వేరైనా ఆడోళ్ళ మర్మం ఆడోళ్ళ కెరికంటారు, మొగులు పువ్వు రెండైనా మోసాలు వేరైనా మొగోళ్ళ మర్మం మొగోళ్ళ కెరికంటారు వరాలా. వర సుందరదేవి అవ్వ మా చెల్లె ఆడు ఇల్లనే అవ్వా, మా లెక్క మగ పుట్టువాడు పుట్టిన గాని పుష్కపురి పట్నం అవ్వ ఎనిమిది పాళ్ళ కింద వంచుకుందో గాని రామా చెల్లె ఓ చెల్లె సరదనమ్మ నువ్వు ఆడు విల్లవు చెల్లెలా, ఆడు పుట్టుక పుట్టరాదు చెల్లె అవతారం ఎత్తరాదు చెల్లమ్మ. అవకారి బ్రహ్మదేవుడు చెల్లె ఆడదానికి ఓ రాత రాసిందవ్వల అలా మగవారికి ఓ రాత రాసిందంటారవ్వలారా. ఏ ఆడతల్లయ్యగానవ్వా ఎంతటి మగవాడైనా ముట్టికి మూరడు పిల్లక చుట్టుకొని అరవై ఆరు రాజ్యాలు తిరిగి దొరకొడుకోలు ఇంటికి అత్తడు గాని ఎదిగిన కళ్ళ బిడ్డనే అవ్వా, ఎదిగిన కళ్ళ బిడ్డ బయటికి పోయిన వాడు ఎలా అరగంట సేపు ఇంటికి కాల సంఘం వస్తే తల్లి కనమానమే తండ్రి కనమానం, తోడబుట్టోళ్ళ కనమానం ఉంటది, పక్క పొట్టోళ్ళ కనమానం ఉంటది అవ్వలారా.